హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ జ్యోతి. ఈరోజు కర్రీ నిజంగా చాలా చాలా బాగా కుదిరింది. డెఫినెట్గా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే వచ్చేసేయండి. ముందుగా అయితే 2 ఆలుగడ్డలు తీసుకుని 4 పీసెస్ అయితే చేసేసి అండ్ 50% వరకు అయితే ఉడకనివ్వాలన్నమాట. ఉడకబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ 6 టమాటాలు తీసుకుని సన్నగా తరుముకొని పక్కన పెట్టేశాను. ఇవి కట్ చేసే లోపల మన ఆలు కూడా ఉడికిపోతుంది. అండ్ ఆలు ఉడికిన తర్వాత కొద్దిగా కూల్ వాటర్ వేసి దాని మీద తొక్కు తీసి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా టమాటాలు కూడా సన్నగా తరుముకొని పక్కన పెట్టాను. ఉల్లిగడ్డ, కరివేపాకు ఉంటే చాలండి, తాలింపుకు ఏం అవసరం లేదు. అండ్ బ్యాండి పెట్టి బ్యాండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ అండ్ కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత మన ఆలుగడ్డను వేసి ఇంకొంచెం ఫ్రై చేయాలి. డెఫినెట్గా నేను చేసిన ప్రాసెస్లో అయితే మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. దీని కాంబినేషన్లో చపాతీ పూరి ఉంటే హైలైట్ అనమాట. ఆలుగడ్డ వేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసి ఆ తర్వాత టమాటాలు అయితే యాడ్ చేయాలి. అండ్ టమాటా వాటర్లో కొద్దిసేపు మగ్గనివ్వాలి, వాటర్ వేయకూడదు. మా బాబుకి ఇదే కర్రీ చాలా ఇష్టము. అండ్ వాటర్ అయితే నేనైతే 1 గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. ఇక్కడైతే నేను ముందుగా అయితే పల్లీల పొడి రెడీ చేసుకొని పెట్టాను, అదైతే యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేయండి, లేకపోతే ఈజీగా స్కిప్ చేయండి. అండ్ గరం మసాలా, ధనియాల పౌడర్ అండ్ పల్లీల పౌడర్ వేసుకొని ఇంకొంచెం కొంచెం మగ్గనిచ్చిన తర్వాత పైన కొత్తిమీర వేసుకొని దించేస్తే సరిపోతుంది. అండ్ ఇది వైట్ రైస్లో చాలా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఎలా చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ గాయస్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒక ఫుడ్ రెసిపీతో అయితే మీ ముందు ఉంటానండి. టేక్ కేర్, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి అందరికీ.